హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రాచీన కాలం నాటి ఒక కథ చెప్తాను. ఈ విగ్రహాల యొక్క ఆంతర్యం లోపల ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలకు ఈ కథకు చాలా సంబంధం ఉంటుంది. ఓ కుర్రాడు పని మీద పక్క రాజ్యంలోని ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడ ముసలాయన ఎద్దుకు బదులుగా తానే గానుగ చుట్టూ తిరుగుతూ నూనె తీయడం చూసి అయ్యో పాపం అనుకుంటా దగ్గరికి వెళ్ళాడు. ఇలా ఎంతసేపు అని తిరుగుతారండి, కష్టంగా లేదా అని అడిగాడు. దానికి ఆ పెద్దాయన, దిగులు పడకు బాయ్, రేపటికి అంతా మారిపోవచ్చు కదా అని బదులిచ్చాడు. ఆ మాటల్లోని అంతర్యమేమిటో ఆ కుర్రాడికి అర్థం కాక వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ ఆ ఊరు వెళ్ళాడు. వృద్ధుడు అప్పటికి గానుగ యాజమాని స్థానంలో ఉండడం చూసి సంతోషించాడు. తాతయ్య బాగున్నారా, మిమ్మల్ని ఇలా చూడడం ఆనందంగా ఉందంటూ అభినందనలు తెలియజేశాడు. ఆ వృద్ధుడు నవ్వుతూ, కృతజ్ఞతలు అబ్బాయి, కానీ రేపటికి అంతా మారిపోవచ్చని మళ్ళీ అన్నాడు. మరోసారి ఆ ఊరు వెళ్ళేసరికి వృద్ధుడు రాజు స్థానంలో ఉన్నాడు. అది చూసి ఆశ్చర్యపోయి ఏం జరిగిందని అడుగుతాడు. ఎప్పటిలాగే ఆయన చిరునవ్వు చిందిస్తూ, మా రాజుకి పిల్లలు లేరు. ఆయన చనిపోయాక సాంప్రదాయం ప్రకారం రాజుగారి ఏనుగు గజమాలతో ఊరి మధ్యకు వచ్చింది. అందరితో పాటే నేను అక్కడ నిలబడి ఉన్నాను. ఏనుగు ఆ గజమాలని నా మెడలో వేసింది. అంతే, రాజునైపోయాను అని చెప్పాడు. పోనీలేండి, మంచి జరిగింది కదా అనగానే, ఏమో అబ్బాయి, రేపటికి అంతా మారిపోవచ్చు అని అదే పాత పాట పాడాడు పెద్దాయన. ఇంకొంతకాలాన్ని గడిచాక ఆ కుర్రాడు మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. పెద్ద భూకంపం దాటికి ఊరంతా ధ్వంసమైపోయి కనిపించింది. రాజుతో పాటు చాలామంది చనిపోయారని అక్కడి వాళ్ళు చెప్పగా దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో రేపటికి అంతా మారిపోవచ్చన్న పెద్దాయన మాటలు గుర్తొస్తాయి. ఆయన చెప్పినట్లే మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనుకుంటూ మనసు స్థిమితం చేసుకొని బయలుదేరుతాడు. అంతే కదండి, పగలు రాత్రి, బొమ్మ బురుసు, పండుగ పేక, వెలుగు చీకటి, కష్టం సుఖం, ఇలా సృష్టిలో ప్రతి అంశానికి రెండు పార్శ్వాలున్నట్లే పరిస్థితుల విషయంలోనూ మంచి చెడులు సర్వసాధారణం. చాలామంది ఆ సంగతి మర్చిపోతుంటారు. మన సనాతన ధర్మం ఎప్పటికీ ఇప్పటికీ నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది. రేపు ఏమి జరుగుతుందో, రేపటి రోజు ఏమిటో అన్న ఈ ప్రకృతి మాత నిలయానికి, ఈ ప్రకృతి మాత మనకు ఆశీర్వాదానికే నిదర్శనంగా ఇప్పటికీ మన సనాతన ధర్మమే చెక్కు చెదరకుండా నిలిచింది. ఎంతో రాక్షస తత్వాలకు బలైపోయినా, ఎంతోమంది మన భారతదేశం పైకి వచ్చి ఎన్ని ధ్వంసం చేసినా, ఎన్నో ఆలయాలను కూలగొట్టినా, చివరికి ఎన్ని పోయినా లాస్ట్కి మిగిలింది మన సనాతన ధర్మమే. రేపటి రోజు ఏమిటో తెలియకుండా ఆ మూర్ఖులు చేసిన పనికి ఈరోజు నిదర్శనం. ఇప్పటికీ మనం ఇప్పటికీ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన హిందువుల జనాభా మనం, మన హిందూ సనాతన ధర్మం నిల్వబోతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఆలయాలను ధ్వంసం చేసినప్పుడు, విగ్రహాలను కొల్లగొట్టినప్పుడు అనుకున్నారు, ఈరోజు మాదే, ఇప్పుడే మేము శాసిస్తున్నాం. కానీ ప్రకృతి మాతకు చూసి నవ్వుకుని ఉంటుంది, ఒరే మూర్ఖులారా, రేపటి భవిష్యత్తు, రేపటి ప్రపంచం మన ఈ సనాతన ధర్మమే, భారతదేశం అంటేనే సనాతన ధర్మం అని ఆ రోజు ఆ ప్రకృతి మాతకు తెలిసి ఉంటుంది కాబోలు. అందుకే ఇప్పటికీ మనం మనల్ని మనం ప్రేమించుకుంటూ, మన సమాజాన్ని మనం ప్రేమించుకుంటూ, మన ధర్మాన్ని మనం గౌరవించుకుంటూ ముందరికెళ్ళాలి. అంతే. సర్వేజన సుఖినో భవంతు అని ఎక్కడా అన్నారు. కేవలం మన ధర్మం, మన సనాతన ధర్మంలో మాత్రమే సర్వేజన సుఖినో భవంతు అంటాం. ఇప్పటికీ అదే అంటాం. పరమతాలను గౌరవించుకుంటూ ఎప్పుడో ఏదో జరిగిన దుర్మార్గులు చేసిన పనికి ఈరోజు ఇప్పుడున్న సమాజంలో పరమతాలను చిన్నచూపు చూడకుండా అందరం కలిసికట్టుగా ముందరికెళ్ళాలి. జై శ్రీరామ్.